హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను పొద్దున ఈ ఎండి చేపలు ఇదిగోండి తీసుకున్నాను కదా, ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను ఇలాగా. ఇదిగోండి ఎండి రొయ్యలు ఇన్ని వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ చూసారా, దీంట్లో ఒరిజినల్ అన్నమాట, ఫస్ట్ క్వాలిటీ ఇవి. కొన్ని అయితే గుల్ల గుల్లగా ఉంటాయి, చీమలు పట్టేసి తినేసి ఏం బాగోవు. దీంట్లో ఒక్క రొయ్య కూడా పాడవలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి గబుక్కుని మనం పొద్దున్నే వండేసుకోవాలనుకోండి, ఇన్ని రొయ్యలు తీసుకొని వేడి నీళ్ళు వేసి కడిగేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కోడిగుడ్లు, ఇప్పుడు ఈ చేపలను చూస్తే మనం ఆగలేం కదా, కోడిగుడ్లును ఎండి చేపలు ఇదిగో ఈ నాలుగు ముక్కలు ఉంటే చాలు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒకదానే తింటాను, నా పిల్లలు తినరు. ఇంకోసారి ఇంకో రెండు సార్లకు వస్తుంది. ఇదిగో నేను వే నేను ఎండి చేపలు కోడిగుడ్లు ఇదిగో ఈ ఉల్లిపాయలు వేసి ఈ చేపలు వేసి వండుతాను అనమాట. ఇదిగోండి వేడి నీళ్ళు కాసి ఉంచాను. వేడి నీళ్ళలో అయితే దీంట్లో ఏమైనా ఇసుక ఏమన్నా ఉంటే రోడ్డు పక్కన ఎండ పెడతారు కాబట్టి ఇసుక ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇవి తాజా చేపలు. దీంట్లో డస్ట్ కూడా ఎక్కువ రాలేదన్నమాట నాకు. అందుకే వేడి నీళ్ళు వేసామనుకోండి ఇసుక అనేది బయటకు వచ్చేస్తుంది. చేపలు తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. ఈ మూడు కోడిగుడ్లు ఈ ఉల్లిపాయలు వేసి ఇగురేస్తాను. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను చూడండి. దీంట్లో ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. ఇదిగోండి ఇగురు కాబట్టి కొంచెం ఉల్లిపాయలు అనేది ఎక్కువ కావాలి. నేను పావు కేజీ పై ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇంకా ఇంతకన్నా ఎక్కువ వేయకూడదు, మనం కోడిగుడ్లు కర్రీ కాబట్టి అంతగా ఏగనవసరంలా, ఏగకుండా ఉంటేనే గుజ్జు బాగుంటుంది. కొంచెం పసుపు, రుచికి తగ్గట్టు సాల్టు. నేను కారం కొంచెం ఎక్కువ తింటాను కాబట్టి మూడు స్పూన్లు కారం వేస్తాను. వాటర్ పోసేసుకోవాలన్నమాట. మనం ఇలా ఉడికేటప్పుడే మనం ఎక్కువగా ఎండి చేపలు కానీ పచ్చి చేపలు కానీ వండినప్పుడు మనం కొత్తిమీర ఉల్లిబంది వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా పట్టి చాలా బాగుంటుంది అనమాట. మనం ఎటువంటి మసాలాలు కూడా ఏం వేసుకొని అవసరం లేదండి. ఇదిగోండి ఈ చేపలు ఎక్కువగా వేడి నీళ్ళు పోసుకోకూడదు, చేపలు కరిగి ఏంటి కరిగిపోతాయి అంటారు, అయిపోతాయి.
మెల్ట్ అయిపోతాయి.
మనం ఇలా వేసేసుకున్నాం అనుకోండి అవి చక్కగా ఉడికిపోతాయి. ఈ కొందరేమో ఈ చేపలు ఫ్రై చేసి వేస్తారు ఫ్రెండ్స్, కానీ ఫ్రై చేస్తే ఏమో నాకు గట్టిగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకే నేను గట్టిగా అలా ఫ్రై చేయను, ముందే ఇలా ఉడికేటప్పుడే వేసేసుకుంటాను. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడే గుడ్లు కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఆ చేపలతో పాటుకు ఇవి కూడా చక్కగా మగ్గిపోతాయి.
చూసారా గుడ్డు ఎంత పెద్దదిగా ఉందో. మా ఇంటి దగ్గర అయితే ఏడున్నర గుడ్డు ఇది. అదే బయట హోల్సేల్ అయితే ఆరున్నర ఎంత ఉంది. ఒక్కోటి ఒక్కొక్క రేటు. ఇదిగోండి, ఇది ఇలా ఉంచేసి మనం మూత పెట్టేసుకుంటే ఒక్క పది నిమిషాలు తీయకుండా ఉంటే కూరంతా చక్కగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి నిమ్మకాయ జ్యూస్ అనమాట. ఇదిగోండి ఇది నిమ్మకాయలు. ఎందుకంటే ఇప్పుడు బాగా ఎండలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అసలు. అందుకని నాలుగు అయ్యేటప్పటికి ఆ దాహం దాహం అసలు గొంతంతా ఎండిపోయి ఎలాగో అనిపిస్తుంది. మా అమ్మాయి కూడా కాలేజ్ నుంచి వస్తుంది, అంత దూరం నుంచి వచ్చి ఏమన్నా చల్ల చల్లగా తాగాలి మమ్మీ అని చెప్పి అంటుంది. అందుకని నిమ్మకాయ సబ్జా గింజలు అనమాట. ఇప్పుడు అనగా నానబెట్టి ఉంచుకుంటే నాలుగు
సాయంత్రంకి కూల్ కూల్గా ఉంటుంది ఫ్రెండ్స్.
నాలుగైదు ఇంటికి చక్కగా పంచదార కూడా కరిగి కూల్గా ఉంటుంది ఫ్రెండ్స్.
దాదా
ఇదిగోండి ఇలాగ ఇంకొంచెం నీళ్ళు పోస్తాను. ఇప్పుడు ఇది ఇలా కలిపేసుకున్నాం కదా, ఈ సబ్జా గింజలు చక్కగా నానుతాయి.
ఫ్రెండ్స్,
ఈ సబ్జా గింజలు మనం ఎన్ని వేసుకుంటే అంత మంచిది. వేడి బాగా బాడీ అంతా కూల్ అయిపోతుంది ఎంత వేడిగా ఉన్నా సరే.
ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇప్పుడైతే కూర ఎలా ఉందో ఒకసారి ఇదిగోండి, ఉడుకుతుంది కర్రీ.
కర్రీ చూడండి ఫ్రెండ్స్.
ఈలోపు ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నా కూర అయితే చక్కగా ఉడిపోయింది. నేను అప్పుడు వాటర్ వేసి ఇవి గుడ్లు అన్నీ వదిలేసిందే, మళ్ళీ దీన్ని కదపలేదన్నమాట. చాప ముక్కలు ఉన్నాయి కదా, అవి కొంచెం చెదురుతాయి, అందుకనే కదపలేదు దీన్ని. ఉల్లిపాయలు మనం పొడగ్గా కోసుకుని వేసుకోవాలి దీంట్లో, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి నేను వండాను ఫ్రెండ్స్, వండినప్పుడు కూర అంతా అడుగంటిపోయింది. మా నాన్నగారు అన్నారు దీంట్లో గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది, అడుగంటితే బాగోదు అని చెప్పేసి అన్నారనమాట. సో నేను ఇంత గ్రేవీ ఉన్నప్పుడే ఇది దింపేసుకుంటాను. ఈ ఎండి చేపల కూర అంటే కొంచెం గ్రేవీ వేసుకుని ఇలా కలుపుకుని తింటే కడుపు నిండా అన్నం తినేసేయచ్చు అంటారు. దీని కాంబినేషన్గా మా అమ్మ అయితే టమాటా చట్నీ చేసేది ఫ్రెండ్స్, అసలు ఎండుమిరకాయలతో సూపర్ టేస్ట్గా ఉండేది. కానీ ఇప్పుడు నేను చేయట్లా, నిన్న పప్పు టమాటా వండాను, అది ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఎంత బాగుంది కదా. ఇదిగోండి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది అసలు కూర. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీకెండ్లో ఒకసారి ఈ కూర వండుకుని ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. దీంట్లో ఎటువంటి మసాలా లేకుండా న్యాచురల్గా ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఉప్పు, కారం, పసుపు, కోడిగుడ్లు, ఎండి చేపలు, అంతే, కొంచెం మంచి నూనె. సో కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నం వేసుకుని తినేయటమే. కానీ
బాయ్.
సరిగ్గా చూపించు. బాయ్.